ఈరోజు స్పెషల్ వంకాయ గోంగూర అండి. అయ్యో, ఇదేంటి వంకాయ గోంగూర అంటున్నారు? అదేం కాదండి, వంకాయ గోంగూర కూడా చాలా బాగుంటుంది. ఏ చికెన్ గోంగూర వండుకోవట్లేదా? మనం గోంగూర అన్నిట్లో వేస్తాము. అలాగే ఈ వంకాయలో కూడా ఈరోజు గోంగూర వేస్తున్నాను. నేను చాలాసార్లు వండాను, ఈసారి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. గోంగూర ఇలాగా పచ్చిమిరపకాయలు వేసి చక్కగా ఉడకబెట్టేసి కొంచెం ఆకులాకుల్లా కాకుండా కొంచెం మెదిపేయాలండి. గరిటెతో మెదిపేస్తే ఇలా వచ్చింది. ఇదిగోండి, వంకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద ఈ గోంగూర మనం వేసేస్తాం అనమాట. అయితే గోంగూర వంకాయలు రెండు కలిపేసి కూడా ఉడకబెట్టి తాలింపు వేసేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది అనమాట. చూడండి, బాగుంది కదా, చికెన్ మీద గోంగూర వేసినట్టు. చికెన్ తిన్న వాళ్ళు ఇలా ట్రై చేసుకోవచ్చు. బాగుంది కదండి, కలర్ఫుల్గా. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుంటాం.
కొంచెం రైస్లో తిని చూశాను.